Hi everyone, welcome to homemade food. ఈ వీడియోలో పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే Nelavanka biscuitsని బేకరీ స్టైల్లో ఇంట్లోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బిస్కెట్స్ అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మీరు ఇలా ప్రిపేర్ చేసి ముందుగానే ఉంచితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలానే బిస్కెట్స్ సేమ్ బేకరీలో కొన్నట్టే ఉంటాయి, ఇంకా అంతకంటే టేస్టీగానే ఉంటాయండి. మరి లేట్ ఎందుకు, తయారీ విధానం చూసేయండి. బిస్కెట్స్ తయారీకి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లో చిన్న కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో మైదాను కూడా యూస్ చేసుకోవచ్చు. గోధుమ పిండి హెల్త్కి మంచిది కదా, అందుకోసం నేను చిన్నపిల్లల కోసమని గోధుమ పిండిని అయితే యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి, బాగా కలిసే వరకు. నెక్స్ట్ మనం దీంట్లో షుగర్ యాడ్ చేసుకోవాలి, బెల్లం యాడ్ చేసుకోకూడదండి. పావు కప్పు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే షుగర్ని ఇలా మిక్సీ పట్టుకుంటే పౌడర్లో అవుతుంది కదా, దీన్ని అయితే ఒక పావు కప్పు వేసుకోవాలండి. రెండు కప్పుల పిండికి పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలానే three by fourth cup oil కూడా యూస్ చేస్తానండి. దీంట్లో మనం ఓన్లీ ఆయిల్ యూస్ చేసి మాత్రమే కలుపుకోవాలి, వాటర్ వేయకూడదు. Three by fourth cup oil అయితే సరిపోతుంది. పీనట్ ఆయిల్ తప్ప ఫ్రీడమ్ ఆయిల్స్ ఏవైనా యూస్ చేసుకోవచ్చు, రిఫైండ్ ఆయిల్స్. అలానే నెయ్యిని కూడా వాడుకోవచ్చండి ఈ ప్లేస్లో. నెయ్యి అయితే మరింత టేస్టీగా వస్తాయి బిస్కెట్స్. తీసుకున్న ఆయిల్ మొత్తాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఇలా కలిపేసుకోవాలండి. చపాతీ ముద్దలా తయారవుతుంది లాస్ట్లో. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలి. నెక్స్ట్ దీన్ని మధ్యకి వి విరిచి చూస్తే ఇలా బ్రేక్ అవ్వాలండి, బాగా రావాలి. అప్పుడే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ మీరు కలిపేటప్పుడు మీరు తీసుకున్న ఆయిల్ మొత్తం అయిపోయినా సరే పిండి పొడి పొడిగా లేదా ముద్దలా అవ్వకుండా ఉంటే మరొక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకుని చపాతీ ముద్దని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పదిహేను నిమిషాల తర్వాత మనం ముందుగానే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లోనే ఒక స్టాండ్ పెట్టి ప్రీహీట్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేసుకుని ఉంచుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి one tablespoon ghee apply చేసుకోండి. గీ అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకుని ప్లేట్ని పక్కన ఉంచండి. నెక్స్ట్ మనం బిస్కెట్స్ తయారు చేయడం కోసం ఫ్లోర్ని నీట్గా క్లీన్ చేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దను దీనిపైన వేసి స్లోగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ చూడండి, హాఫ్ ఇంచు మందంతో మనం బిస్కెట్స్ని తయారు చేసుకుంటే సరిపోతుంది, మరీ సన్నంగా అవసరం లేదు. ఇలా ఒక గ్లాస్ తీసుకుంటున్నాను, రౌండ్ గ్లాసు తీసుకోండి, రౌండ్గా ఉండే గ్లాస్ తీసుకొని ఇలా నెలవంకలా కట్ చేసేసుకోవడమేనండి. బిస్కెట్స్ చాలా బాగా వస్తాయి. బిస్కెట్స్ కట్ చేసేటప్పుడు నీట్గా కనిపించడం కోసం నేనైతే ఇక్కడ గాజు గ్లాస్ని యూస్ చేసి చూపిస్తున్నానండి. మీరు నార్మల్గా రౌండ్ గ్లాస్నైనా యూస్ చేసి ఇలా బిస్కెట్స్ని కట్ చేసేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కట్టర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ముందుగానే గీ అప్లై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో పెట్టేసుకోవాలండి. మొత్తం అన్నిటినీ కట్ చేసుకొని అలా పెట్టేసుకోండి. లాస్ట్లో చూడండి, కట్ చేసిన తర్వాత ఇలా పిండి మిగులుతుంది కదా, దీన్ని మరలా ఒకసారి కలిపేసి మామూలుగానే మనం ముందు ఎలా అయితే ప్రెస్ చేసామో అలా ప్రెస్ చేసుకొని హాఫ్ ఇంచ్ మందంలోనే మరలా బిస్కెట్స్ కట్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం బిస్కెట్స్ అన్నిటినీ పిండి అయ్యే వరకు కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. మనం అప్లై చేసుకున్నాం కదా గీ, ఆ ప్లేట్లో అయితే బిస్కెట్స్ అన్నిటినీ నీట్గా ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా పెట్టేసుకోండి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా నీట్గా పెట్టేసుకొని నెక్స్ట్ ఈ ప్లేట్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కడాయిలో స్లోగా ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలండి. చూసుకోండి, పెట్టేటప్పుడు ఒకవేళ కడాయి చేయికి తగిలి కాలే అవకాశం ఉంది, చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. పెట్టుకొని ప్లేట్ పెట్టేసి మూత, నెక్స్ట్ దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే బిస్కెట్స్ రెడీ అయిపోతాయండి. టెన్ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎలా అయితే కుక్ అయ్యాయో. టెన్ మినిట్స్ తర్వాత అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ బిస్కెట్స్ చూడండి, కిందనైతే లైట్గా కలర్ చేంజ్ అయింది కదా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా రావాలండి బిస్కెట్స్. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. చూడండి, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనం నైఫ్తో ఇలా కదిపితే చాలు, బాగా వచ్చేస్తాయండి ప్లేట్కి అంటుకోకుండా. అంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే Nelavanka biscuitsని అయితే తయారు చేసుకోవచ్చు. అలానే రౌండ్ బిస్కెట్స్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే బిస్కెట్స్ చేసినప్పుడు చాలా ఇష్టంగా తిన్నారండి, మరలా మరలా చేయమని అడుగుతున్నారు. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకు తయారు చేసి పెట్టండి. బేకరీస్లో కొనే కంటే మనం ఇంట్లోనే తయారు చేసుకోవడం బెటర్ కదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మరి తప్పకుండా ఈ బిస్కెట్స్ని మీ ఇంట్లో తయారు చేయండి. చేసి మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాం. మీ homemade food channel. Thanks for watching.